శ్రీకృష్ణ పరమాత్ముడు కురుక్షేత్రంలో అర్జునుడు నేను యుద్ధం చేయలేను బాబా, వీళ్ళందరూ మా వాళ్ళు, నేను ఎందుకు సంహరించుకుంటానని చెప్పాడు. అంతకుముందు యుద్ధం చేస్తానన్నాడు. తన ధర్మాన్ని తను చేయకుండా పారిపోతానంటున్నాడు అర్జునుడు. కనుక మనం కూడా నా ధర్మం ఏంటో నేను చేయాలి, పారిపోకూడదు. పిల్లవాడు కూడా తన చదువేదో తను చదువుకోవాలి, తన సంసారం ఏదో తను చేసుకోవాలి, అన్నీ చేయాలి. ధర్మం అంటే అదే. ఈయనేమో పారిపోతానంటున్నాడు అర్జునుడు. అంటే అర్జునుడి కోసం కాదు, మన కోసం చెప్తున్నాడు. ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటించాలని చెప్తున్నాడు భగవంతుడు. అది అందుకోసం భగవంతుడు చెప్పేది ఏది చేసినా కూడా మన కోసం చేస్తూ ఉంటాడు. దాన్ని కృష్ణ పరమాత్ముడు అర్జునుడికి బోధ చేస్తున్నాడు. ఎందుకని బాధపడతావు? ఏల సంతాపము మరి నీకేల సందేహము పార్థ, మృతులకై జీవితులకై పండితులు దుఃఖితులౌదురా. చంపెడివాడవు నీవా, చంపబడెడు వారు వారా, చేసెడివాడను నేనే, చేయించెడివాడను నేనే, ఎన్నడు ధర్మము తరుగునో, ఎప్పుడు అధర్మము పెరుగునో, అప్పుడు సృష్టించుకుందు అర్జున నన్ను నేనే. కర్మలు చేయుటయందే కలదు నీకు అధికారము, లేదు కర్మ ఫలముల మీద కాన కర్మములు విడువరాదు. ఆత్మ సత్యము, ఆత్మ నిత్యము, అది అచింత్యము, అది అగోచరము, చీల్చలేనిది కాల్చలేనిది, చిరంతనమది సర్వగతమది. ఎన్నడు ధర్మము తరుగునో, ఎప్పుడు అధర్మము పెరుగునో, సృష్టించుకుందు అర్జున నన్ను నేనే, దుష్టుల శిక్షించుటకై శిష్టుల రక్షించుటకై సద్ధర్మ స్థాపనకై సంభవింతును యుగ యుగమున. అన్ని ధర్మములు త్యజించి, అన్ని ధర్మములు త్యజించి నన్నే శరణు పొందిన సర్వపాప విమోచన జరిపి మోక్షమొసంగెదను, మోక్షమొసంగెదను. కావున పార్థ, నీ ధర్మమును నీవు పాటించు. కార్యోన్ముఖుడవై యుద్ధ సన్నిద్ధుడవై గాండీవంలో ధరించి నీ ధర్మాన్ని నువ్వు చేయి. నా మీద భారమే, నేను చూసుకుంటాను. అది కృష్ణ పరమాత్ముడు చెప్పింది. నీ డ్యూటీ నువ్వు చేయి, ఆ తర్వాత నా మీద నేను చూసుకుంటాను. ఆ కర్మ ఫలితమేదో ఆ ఫలితాన్ని నీవు ఆశించకు. ఆ ఫలితాన్ని ఇచ్చేవాడు నేను. నీ పని నువ్వు చేయటమే అని భగవంతుడు మనకు చెప్తున్నాడు, అర్జునుడి కోసం కాదు. మన ఎవరి పని వాళ్ళు చేయాల్సిందే. చీమ కూడా తన ఆహారాన్ని తాను సంపాదించుకుంటూ పోతుందంటే ఇక మన డ్యూటీ ఎంత ఉందండి? మానవ డ్యూటీ సామాన్యమైన డ్యూటీ. తల్లి, తండ్రి, పశు, పక్ష, వృక్షాదులు, సర్వ జీవుల్ని అన్నింటినీ మనం ఇక్కడ ప్రేమించి ఈ జీవితం నాదని కాదనుకొని ఆ కృష్ణ సేవ చేసుకొని తరించి వెళ్ళిపోవాలి. అందుకే ఈ మానవ జన్మ వచ్చింది. రాక రాక వచ్చిన మానవ జన్మను ఆ పరమాత్ముల సేవ చేసుకొని, ఆ రాధాకృష్ణుల సేవ చేసుకొని, కృష్ణుడు ఏం చెప్పాడా భగవద్గీతలో, భాగవతంలో ఏం లీలలు చేశాడా, ఇవన్నీ మనం ఏం చెప్పాడో అది చేయాలి. అంతేగాని చదివేశామంటే కుదరదు. మనం ఏం భగవంతుడు ఏం చెప్పాడో అది ఆచరిస్తేనే దానికి ఫలితం ఉంటుంది, లేకపోతే ఉండదు. అందుకే రామావతారంలో చేసి చూపించాడన్ని రాముడే స్వయంగా చేసి చూపించాడు. కృష్ణ కృష్ణ స్వయం భగవాన్ కృష్ణుడు, అలాగాదు కృష్ణుడు చేయించి చూపించాడు, మన చేత చేయించాడు అన్ని. అది రాముడికి కృష్ణుడికి. రామచంద్రుడు స్వయంగా చేశాడు అప్పుడు రాముడుగా కృష్ణుడుగా వచ్చినప్పుడు. ఇప్పుడు కృష్ణ పరమాత్ముడుగా స్వయంగా వచ్చినప్పుడు చెప్పి చేయించాడు అన్ని. అన్ని ఇలా చేయి, ఇలా చేయి, ఇలా చేయి అని చెప్పి చేయించాడు. అది గొప్పతనం. అందుకే జగద్గురు అయ్యాడు. కోసం కృష్ణుడు ఏం చెప్పాడో అది చెయ్యాలి మనం. రాముడు ఏం చేశాడో అది చేయాలి మనం. అది ఇద్దరు రాముడే ఆ కృష్ణుడు, కృష్ణుడే రాముడు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, కృష్ణం వందే జగద్గురు. జై శ్రీ ముని మహారాజు గారికి, మహాభక్త బృందములకు సఫలా ఏకాదశికి కృష్ణం వందే జగద్గురుం.
రాధాకృష్ణ గోవిందకి.